పశ్చిమబెంగాల్ రైలు ప్రమాద ఘటనకు మానవ తప్పిదమే కారణమా? గూడ్స్ రైలు పైలట్ నిర్లక్ష్యమే 9 మంది ప్రాణాలను బలి తీసుకుందా? ఆటోమేటిక్ సిగ్నలింగ్ వ్యవస్థ పనిచేయనప్పుడు వేగ నియంత్రణకు సంబంధించిన నిబంధనలు పాటించలేదా అంటే రైల్వే అధికారుల నుంచి అవుననే సమాధానం వస్తోంది. తాజా రైలు ప్రమాదంతో కవచ్ రక్షణ వ్యవస్థ అంశం మరోసారి తెరపైకి వచ్చింది.
పశ్చిమ బంగాల్ రైలు ప్రమాద ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. గూడ్స్ రైలు పైలట్ వేగానికి సంబంధించిన నిబంధనలు పాటించకపోవడమే ప్రమాదానికి కారణమని తేలింది. ఈ మేరకు రైల్వే బోర్డు ప్రాథమికంగా నిర్ధారణకొచ్చింది. రాణిపత్ర రైల్వే స్టేషన్ చత్తర్హాట్ జంక్షన్ మధ్య సోమవారం ఉదయం 5:50 నుంచి రైళ్ల రాకపోకలను నియంత్రించే ఆటోమేటిక్ సిగ్నలింగ్ వ్యవస్థ పనిచేయలేదు. సాధారణంగా ఆటోమేటిక్ సిగ్నలింగ్ వ్యవస్థ పనిచేయనప్పుడు రైళ్ల రాకపోకలు యథావిధిగా సాగేందుకు స్టేషన్ మాస్టర్ TA 912 పేరుతో లిఖితపూర్వక అనుమతి జారీ చేస్తారు. ఈ అనుమతి ఉంటే ఆ సెక్షన్లోని అన్ని రెడ్ సిగ్నళ్లను రైళ్లు దాటుకుని వెళ్లొచ్చు. ముందుగా వచ్చిన కంచన్జంగా ఎక్స్ప్రెస్ కు స్టేషన్ మాస్టర్ TA 912 జారీ చేశారు. ఆ తర్వాత గూడ్స్ రైలు లోకో పైలట్ కు TA 912 అనుమతి ఇచ్చారు. Ranipatra railway station Chattarhat junction మధ్య 9 సిగ్నళ్లున్నాయి. TA 912 ఉంటే ఎరుపు రంగు హెచ్చరిక సహా ఏ సిగ్నల్ అయినా దాటుకుని వెళ్లొచ్చు. అయితే కొన్ని నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. TA 912 జారీ అయిన తర్వాత ప్రతి సిగ్నల్ వద్ద లోకో పైలట్ ఉదయం అయితే నిమిషం పాటు, రాత్రైతే 2 నిమిషాల పాటు రైలును ఆపాల్సి ఉంటుంది. గంటకు 15 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వెళ్లకూడదని రైల్వే బోర్డు అధికారి ఒకరు తెలిపారు. అదే సమయంలో వెలుతురు సరిగా లేకపోతే వేగం గంటకు 10 కిలోమీటర్లకు మించకూడదని చెప్పారు. ఈ నిబంధనలన్నింటినీ కంచన్జంగా ఎక్స్ప్రెస్ లోకో పైలట్ పాటించారు. అయితే గూడ్స్ రైలు పైలట్ పరిమితికి మించిన వేగంతో వెళ్లిన కారణంగానే పశ్చిమ బంగాల్ రైలు దుర్ఘటన జరిగినట్లు రైల్వే అధికారులు నిర్ధారణకొచ్చారు. గూడ్స్ రైలు ఎంత వేగంతో వెళ్లింది అనేది మాత్రం రైల్వే అధికారులు వెల్లడించలేదు. సోమవారం ఉదయం 8:27 రంగపాని స్టేషన్ దాటిన Kanchenjunga express Ranipatra railway station Chattarhat junction మధ్య ఆగి ఉంది. అదే సమయంలో 8:42 రంగపాని స్టేషన్ దాటిన గూడ్స్ రైలు 8:55 కంచన్జంగా ఎక్స్ప్రెస్ వెనుక భాగాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో 10 మంది మృతి చెందగా మరో 40 మందికి పైగా గాయపడ్డారు. అయితే రైల్వే అధికారుల వాదనను Indian railway loco running man organisation ప్రశ్నిస్తోంది. TA 912 అనుమతి పత్రం వచ్చిన తర్వాత రెడ్ సిగ్నల్ వద్ద నిమిషం పాటు ఆగాలన్న నిబంధన ఏదీ లేదని చెబుతోంది. ఒకసారి డ్రైవర్కు TA 912 అనుమతి లభిస్తే అతను ఎంత వేగంతోనైనా వెళ్లవచ్చని, ఆ లైన్ అంతా క్లియర్ గా ఉందని అర్థమని చెబుతోంది. ఆ అనుమతి పత్రంలో కూడా ఎంత వేగంతో వెళ్లాలన్నది లేదని తెలిపింది.